బుడమేరు లాంటి వరదలు మరోసారి గ్రామాలను ముంచెత్తకుండా ఉండాలంటే ఉప్పుటేరును శాశ్వతంగా ప్రక్షాళన చేయాలని శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అన్నారు. కైకలూరు, ఉండి నియోజకవర్గాల పరిధిలోని ఉప్పుటేరు ఆక్రమణలను అధికార యంత్రాంగంతో కలిసి ఇరువురు పరిశీలించారు. ఉప్పుటేరును ఆక్రమించి ఏర్పాటు చేసిన ఆక్వా చెరువులను నెల రోజుల్లో తొలగిస్తామని స్పష్టం చేశారు.
ఉప్పుటేరు చిక్కి శల్యం అయిపోయింది. సుమారు 237 మీటర్లు ఆల్ త్రూ ఉండాలి ఇది. అది ఇప్పుడు కొన్ని చోట్ల 60, కొన్ని చోట్ల 70, ఆల్మోస్ట్ 60%, 60 నుంచి కొన్ని చోట్ల 70% ఆక్రమణలకు గురైంది ఉప్పుటేరు. ఉప్పుటేరు తిరిగి పాత సైజుకు వస్తే మళ్ళీ అక్కడ ఆ మొలక ఇటువంటివన్నీ కూడా పూర్తిగా అరికడటానికి ఉంటుంది. ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది కాబట్టి చర్యలు అయితే తీవ్రంగానే ఉంటాయి. ఉప్పుటేరులో చెరువులు ఒక నెల రోజుల్లోనే మళ్ళీ కాలువలు మొదలయ్యే లోపే, అంటే వర్షాకాలం వచ్చే లోపు ఇవన్నీ కూడా చెరువులు అయితే ఇమ్మీడియట్గా అది రెయ్యి చెరువు కావచ్చు, చేపల చెరువు కావచ్చు, చెరువులను అయితే తక్షణం తీసివేయటం అయితే జరుగుతుంది.
గ్రామం అందరూ చేసింది కాదు, ఎవరో వ్యక్తిగతంగా లోనకి 50-60 అడుగులు వెళ్ళిపోయి చెరువులు వేసేసుకుని ఇటు అటు వేసేసరికి రాబోయే రోజుల్లో ఎప్పుడు వర్షం వచ్చినా కొల్లేరు అంతా ఇబ్బంది, అలాగే పై గ్రామాలకు కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆక్రమణ ఏం చేయాలనేది ఒకసారి ప్రభుత్వంతో రఘురామకృష్ణరాజు గారు, నేను, ఇద్దరు కలెక్టర్లతో, మినిస్టర్లతో మాట్లాడి ఏం చేయాలని ఆలోచించి చర్య తీసుకుంటాం.